హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ration card కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా గుడ్ న్యూస్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజాపాలన సమయంలో ఎవరైతే ration card కోసం అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఒక భారీ షాక్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. అది ఏమిటి అంటే, ఈ ప్రజాపాలనలో భాగంగా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క అప్లికేషన్ని రద్దు చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి రీజన్ ఏంటి అంటే, సరి అయినటువంటి సమాచారం లేనందువల్ల ఈ ప్రజాపాలన దరఖాస్తులని రద్దు చేస్తున్నాము అని చెప్పేసి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మీ సేవా సెంటర్లో కానివ్వండి, ఇదివరకు అప్లై చేసుకున్నటువంటి వారు ఈ యొక్క కొత్త ration card adding or delete or ఈ కొత్త ration card కూడా శాంక్షన్ అవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ప్రక్రియ 25వ తారీఖు రోజు నుండి మనకైతే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో గత 2 నెలల నుండి సన్న బియ్యాన్ని అయితే పంపిణీ ప్రారంభించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యాన్ని ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అదే మాదిరిగా 9 రకాల నిత్యావసర సరుకులను కూడా పంపిణీ చేయాలి అని చెప్పేసి ఆలోచన చేయడం అయితే జరిగింది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. దీనితో పాటుగా ఇంకా ఎవరైనా అర్హులై ఉండి కొత్త ration card కనుక మీరు పొందనట్లయితే మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలో కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి, మీకు పూర్తి విషయాలు అనేది అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ కూడా చేసేయండి. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటనని నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ రైట్ కార్నర్లో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే ఈ నెల 25 నుంచి ఫోన్లకి మెసేజ్లు అని చెప్పేసి కనిపిస్తుంది. మొత్తం 1,55,000 కొత్త కార్డులను అయితే మంజూరు చేసినట్టుగా మనకి ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఎవరికైతే కొత్త ration card మంజూరు అయ్యిందో వారందరికీ కూడా కొత్త ration card మంజూరు అయినట్టుగా ఈ నెల 25వ తారీఖు నుండి మీ యొక్క ఫోన్లకి మెసేజ్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపించడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ తెలుస్తుంది. ప్రజాపాలన దరఖాస్తులని పక్కన పెట్టిన పౌర సరఫరాల శాఖ అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. రీజన్ ఏంటి అంటే వివరాలు సక్రమంగా లేవని వెల్లడించినట్లుగా మనకైతే తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి క్లియర్గా చూసినట్టయితే కొత్త రేషన్ కార్డుదారులకు వచ్చే నెల నుంచి సన్నబియ్యం పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది. కార్డులు మంజూరైన వారికి ఈ నెల 25 నుంచి సెల్ ఫోన్లకి మెసేజ్లు పంపేందుకు సిద్ధమైంది. ఇప్పటివరకు గ్రామ సభల ద్వారా ఎంపికైన వారికి మాత్రమే కొత్త కార్డులని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవ ద్వారా చేసుకున్న దరఖాస్తుల పరిశీలనకు ఇప్పుడు పూర్తి చేసినట్లు తెలుస్తుంది. ఇంటింటికి తిరిగి సర్వే చేసిన సిబ్బంది కార్డుల మంజూరు పేర్ల చేరికలు వంటి వాటిపై ఒక స్పష్టతకి వచ్చారు. మొత్తం 1.55 లక్షల కొత్త కార్డులు మంజూరు చేసినట్లు తెలిసింది. కొత్త కార్డులతో పాటు పాత కార్డుల్లో కలిసి 13 లక్షల మంది కొత్త సభ్యుల పేర్లను చేర్చినట్లు సమాచారం. అయితే ఎవరికైనా కార్డులు మంజూరు కాకుంటే ఆందోళన చెందొద్దని, దరఖాస్తులన్నింటినీ పరిశీలిస్తామని, అవసరమైతే మరోసారి దరఖాస్తు చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు. అయితే ఈ 25వ తారీఖు రోజున మీకు ఎవరికైతే ఈ పౌర సరఫరాల శాఖ నుండి కొత్త కార్డు కనుక మీకు రానట్టయితే మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఈ యొక్క దరఖాస్తు అనేది మీరు ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పాత రేషన్ కార్డులో కనుక మీ పేరుని కలిగి ఉన్నట్టయితే మీ పేరుని కానివ్వండి, మీ యొక్క భర్త ఆర్ భార్య పేరుని కానివ్వండి, మీ పిల్లల పేర్లను కానీ కలిగి ఉన్నట్టయితే మీరు ఫస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీ యొక్క పేరుని మొదటగా డిలీట్ చేయించండి. డిలీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీ సేవకి వెళ్ళి మీరు కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోండి. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు అనేది పెట్టేసి మీరు కొత్తగా అప్లికేషన్ అనేది చేసుకున్న తర్వాత అక్కడ మీరు ఇచ్చినటువంటి ఫైల్ మీద ఒక నెంబర్ అయితే మీ సేవ వాళ్ళు రాసి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫైల్ని మీరే స్వయంగా మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ అయితే చేయండి. మీరు ఇలా చేసినట్టయితే మీ యొక్క ration card, కొత్త ration card కానివ్వండి, పిల్లల యాడింగ్ కానివ్వండి, డిలీట్ కానివ్వండి, ఎలాంటి ration card సమస్య అయినా కూడా త్వరగా పూర్తి అయ్యేటటువంటి అవకాశం అయితే మనకి కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ration cards ఎవరికైతే రాలేదో వారంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోండి. మీకు కంపల్సరీగా ఈ యొక్క ration card అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క సన్న బియ్యంతో పాటుగా 9 రకాల నిత్యావసర సరుకులను కూడా ఇవ్వాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తున్నట్టుగా మనకి వార్తా ప్రకటన ద్వారా తెలియడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా కొత్త రేషన్ కార్డుదారులకి ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు 25వ తారీఖు రోజున ఎవరికైతే ration card వస్తుందో వచ్చే నెల నుండే వారికి బియ్యం కూడా పోసేటటువంటి ప్రక్రియ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ సన్న బియ్యాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే కార్డ్స్ రానటువంటి వారు కూడా మీరు మళ్ళీ ఈ కొత్త కార్డు కోసం అప్లై అనేది నేను చెప్పిన విధంగా మీరు అప్లై అనేది చేసుకుంటారని ఆశిస్తూ ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.